మా అందరి తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళలందరికీ. అయితే మనందరికీ తెలుసు, ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నా ఏం జరుగుతున్నా ఒక మహిళ తాలూకా, నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, ఒక మహిళ తాలూకా అభ్యున్నతి, ఒక మహిళ తాలూకా అభివృద్ధి ఆ రాష్ట్రంగా ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజింపబడతారు అంటారు. అంటే ఇవి ఓవరాల్గా ఎన్ని పురాణాలు ఎన్ని చెప్తున్నా ఎన్ని చేస్తున్నా కూడా స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుకి కూడా మహిళ మనుగడకి కొన్ని సందర్భాల్లో ప్రశ్నార్థకంగా మారిపోయింది. మహిళలు ఎందుకు తమ కాళ్ళ మీద తాము నిలబడలేకపోతున్నారు? ఈ అంశాల మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. చాలా మంది పెద్ద పెద్ద ఉపన్యాసకులు కానీ, విశ్లేషకులు కానీ, విజ్ఞానవంతులు కానీ చాలా సందర్భాలు మాట్లాడుకునే సందర్భం మనం చూసాం. అయితే మనకి తెలుగుదేశం పార్టీకి సంబంధించి మనం ఆలోచన చేసుకుంటే ఎన్టీ రామారావు గారు మనకి పార్టీ పెట్టిన తర్వాత అందరూ కూడా మహిళలు మహిళలు స్త్రీలు ఈ రకంగా సంబోధించిన తర్వాత మా ఇంటి ఆడపడుచులు అని గౌరవప్రదమైన సంబోధన వచ్చింది అంటే అది తెలుగుదేశం పార్టీ నుంచి అన్న ఎన్టీ రామారావు గారి నోట్లోంచి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాజకీయంగా మహిళలు అన్న వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళు కూడా పరిపాలనా దక్షత వాళ్ళ దగ్గర ఉంది, పరిపాలన చేసే విధంగా వాళ్ళని కూడా తయారు చేయాలని అప్పట్లోనే 33% రిజర్వేషన్ కానీ మహిళా రిజర్వేషన్ని అప్పుడు మనకి స్థానిక సంస్థల్లో పెట్టి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, అదేవిధంగా వార్డు మెంబర్లుగా, ప్రెసిడెంట్లుగా, జెడ్పీ చైర్పర్సన్స్గా, ఎంపీపీల కింద ఓవరాల్గా వాళ్ళ స్థానిక సంస్థలో తీసుకొచ్చిన ఘనత కూడా మన తెలుగుదేశం పార్టీదే. ఆ రోజు సమాన ఆస్తుల సమాన వాటా హక్కు కానివ్వండి, ఆ రోజు డ్వాక్రాస్కి సంబంధించి డ్వాక్రాలకి ప్రవేశపెట్టి మహిళలు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలి అన్న ఒక మంచి ఆలోచన కానివ్వండి, whatever it may be, ధైర్యంగా చెప్పగలం, గర్వంగా చెప్పగలం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతనే ఒక స్త్రీకి గౌరవం దక్కింది, ఒక స్త్రీ మనుగడ అన్నది ముందుకొచ్చింది, ఒక స్త్రీ రాజకీయంగా బయటకు వచ్చి ఈరోజు ఎన్నో పదవులు చేపట్టబోతున్నారు. ఎంతో మంది మహిళలు ఈరోజు బయటకు వచ్చి ఉద్యోగాల నిమిత్తం విదేశాలకు కూడా వెళ్ళి వాళ్ళు ఐదు అంకెల జీతాలు పొందే పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఇదంతా కూడా chandrababu naidu గారి హయాంలోనే, ఎన్టీ రామారావు గారి హయాంలో మాత్రమే జరిగిందని చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఎలా అయిపోయినాయి అంటే, ఎందుకు మేము పర్టికులర్గా ఈరోజు ఒక కాన్సెప్ట్ని తీసుకురాగలిగాం, అదే ఏంటంటే కలలకు రెక్కలు. కలలకు రెక్కలు అని చెప్పి ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ చదువుకున్న ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కలలకు రెక్కలు కాన్సెప్ట్ కింద ఈరోజు తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు, అదేవిధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా ఉమ్మడిగా ఒక కార్యాచరణకు తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ దీనికి సంబంధించి మనందరం కూడా మాట్లాడుకుంటే చాలా మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల్ని మోసం చేశాడన్న సంగతి చాలా క్లియర్గా మనకు అర్థమైంది. ఏ విధంగా మోసం చేశాడు అంటే, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి, ఎన్నో మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి, లక్షల ఉద్యోగాలు ఉన్నాయి అవన్నీ నేను ఇస్తానని చెప్పి అతగాడు పాదయాత్ర చేసినప్పుడు మాట్లాడిన తర్వాత.
కనీసం విద్యా దీవెన అన్నాడు, ఆ విద్యా దీవెనకి కూడా సంబంధించిన డబ్బులు ఇన్ టైంలో కట్టుకోలేక ఎంసీఏలు చేసిన వాళ్ళు, ఎంబీఏలు చేసిన వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు ఈ రోజుకి కూడా అక్కడ ఫీజు రియంబర్స్మెంట్ అనేది జరగక, సర్టిఫికెట్లు చేతికి రాక, ఉద్యోగాలు లేక విలవిల్లాడిపోతున్న సందర్భం మనందరికీ కూడా తెలుసు. ఇక్కడున్న చాలా మంది మహిళలు వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా బీటెక్లు కంప్లీట్ చేసుకొని ఈ రోజుకి కూడా సర్టిఫికెట్లు పొందలేకుండా ఉండే పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఆడపిల్లల పరిస్థితి ఎలా ఉందంటే, ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ని బట్టు, ఇంట్లో ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం కానీ, పేదవర్గానికి సంబంధించిన కుటుంబాల్లో కానీ ఒక తల్లి అనుకుంటది, నా కూతురు జీవితం నాకులా మారకూడదు, నా కూతుర్ని బాగా చదివించుకొని ఒక మంచి ఉద్యోగంలోకి తీసుకెళ్ళాలి అని ఆ తల్లి తండ్రి చాలా కళ్ళకంటారు. ఇంతకు ముందు సిచ్యువేషన్స్ కాదు. ఇంతకు ముందు సిచ్యువేషన్స్ ఏంటంటే, ఇంతకుముందు ఆడబిడ్డ పుట్టగానే ఆవిడకి ఎంత కట్నం ఇవ్వాలి, లేకపోతే ఎంత ఆ అత్తారింటికి పంపించాలి, ఎవరిని ఇచ్చి పెళ్లి చేయాలి, ఈ కాన్సెప్ట్ మీద ఆలోచించిన వాళ్ళు కాస్త ఈ రోజు ఆలోచించుకునే పరిస్థితి ఎలా ఉందంటే, ఆడబిడ్డ పుట్టిన వెంటనే మనం బాగా చదివించుకోవాలి, నా జీవితంలో నా బిడ్డ జీవితం కాకూడదు, ఆ చదివించుకోవాలంటే ఎటువంటి వనరులు వాళ్ళకి సమకూర్చాలి, ఈ విషయం మీద వాళ్ళు ఆలోచన చేసుకుని చాలా మంది 10th class intermediate వరకు ఏదో రకంగా చదివించగలుగుతున్నారు. కానీ ఇంటర్మీడియట్ తర్వాత నుంచి చదివించడం అనేది నిజంగా వాళ్ళకి చాలా వాళ్ళకి వాళ్ళ చేత కాక ఆ ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే పిల్లని ఇంట్లో ఉంచుకోలేక పెళ్ళిళ్ళు చేసే పంపించే సందర్భం కూడా చాలా మందిని మనం చూస్తున్నాం. మనం గణాంకాలు కూడా చూసుకుంటే ఇంటర్మీడియట్ తర్వాత నుంచి చదువుకునే పిల్లలు కేవలం ప్రొఫెషనల్ కోర్సుల్లోకి వెళ్ళే పిల్లలు కానీ, ఇంటర్మీడియట్ తర్వాత ఆడపిల్లలు చదువుకునే పిల్లలు కానీ చాలా మంది డబ్బులు లేక ఇళ్లలో ఉండిపోయిన సందర్భం. అటువంటి వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకునే వాళ్ళ సంఖ్య చూస్తే జస్ట్ 25% ఉంటుంది. ఓన్లీ 25% మంది మాత్రమే ఈరోజు బయటికి వెళ్ళి డిగ్రీలు చేసైనా పీజీలు చేసైనా అంతకు మించి ఉద్యోగాలు చేయడానికి పై దేశాలకు పై రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ కలుపుకుంటే 25% మించి ఉండట్లే. అంటే ఈరోజు ఏంటంటే ఒక ఆడపిల్ల చదువు మనం చిన్నప్పుడు అందరికీ తెలుసు, పెద్ద పెద్ద అక్షరాలతో ఉండేది, ఇల్లాల చదువు ఇంటికి వెలుగు, సంథింగ్ క్యాప్షన్స్ చాలా వచ్చాయి. కానీ ఈ సిచ్యువేషన్ ఎందుకు అసలు చదువు పర్టికులర్గా ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి అంటే ఆడపిల్లలకి ముఖ్యంగా చదువు అన్నది ఒక భద్రతనిస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక భరోసాని ఇస్తుంది.